ముద్ద గౌరమ్మ.
ముద్ద గౌరమ్మ.
నేనేమన్నా?
నువ్వేరా అంటున్నావే?
నువ్వేరాటను మళ్ళానే.
దానికి అనరా, దాన్ని మళ్ళీ అన్ని
శుద్ధ గౌరమ్మ.
ఏ ముద్ద గౌరమ్మ మా కొమ్మియే.
ముద్ద గౌరమ్మ
అదే శుద్ధ గౌరమ్మ.
ఇక నా బతుకమ్మని ఇక్కడ పెట్టుకున్నా, నీ బతుకమ్మ పెట్టు.
మరి నీదేం గౌరమ్మ?
నా రిక్క గౌరమ్మ.
మరి నీదేం గౌరమ్మ?
నా అంతా అతి మంచి గౌరమ్మ
నీ పిజ్జ గౌరమ్మ.
పెట్టు, అక్కడ బతుకమ్మ పెట్టు. అగో బతుకమ్మ ఆడుకుందామా అని ముగ్గురు స్నేహితులు ఇక రామ రామ రామ
ఉయ్యాలో రామలక్ష్మి ఉయ్యాలో.
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
రామ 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 ఉయ్యాలో, రామ రామ ఉయ్యాలో,
ఉయ్యాలో,
హరి హరి రామ ఉయ్యాలో, హరి బ్రహ్మదేవ ఉయ్యాలో, సూర్యుడు ఉయ్యాలో, నిలవన్న కాడ ఉయ్యాలో,
ఉయ్యాలో బాలకుమారుడ ఉయ్యాలో.
పొద్దున పూజలు ఉయ్యాలో, మొక్కులు నిన్ను ఉయ్యాలో,
ఉయ్యాలో
ఉయ్యాలో, ఎర్రయమ్మ గుళ్ళు ఉయ్యాలో,
రాజన్న ఉయ్యాలో.
ఎర్రంగ ఉయ్యాలో, రాజన్న గుళ్ళు ఉయ్యాలో, పచ్చని గుళ్ళు ఉయ్యాలో, పచ్చయమ్మ గుళ్ళు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, మల్లన్న గుళ్ళు ఉయ్యాలో, ఓదర మల్లన్న ఉయ్యాలో, ఉయ్యాలో, కోరలి మల్లన్న ఉయ్యాలో,
తీరే
అయ్యో
అయ్యో లంగా ఐదు.
తీరే కూడా చెప్తానే నీకు
ఎవరెవరు?
కనుక బాగా చూస్తారు.
అవునే దాసి, అవునే అక్క, నీకు చీర వేయింది ఏర్పడతలేదు, ఉన్నది ఏర్పడతలేదా?
అప్పుడు చెప్పరా? అయ్యో నేను పాటల ఆటలు నీలం అయిపోయినా నాకే.
అయితే అక్క, మేము ముందర కొడతాన్నా, నువ్వే ముందర కొడతాను, వెనక కొడతాన్నా.
నువ్వే అనుకోడతాను.
ముందర కొడతాను వెనుక కొడతాను అయితే ఇప్పుడు ముందర కొట్టపోతానో మీతోటి బాధ, వెనుక కొట్టపోతానో దోమతోటి బాధ.
అవును. ఆహా.
అందుకని రెండు కవర్ ఇస్తాను వెనుక.
అగో నదిలో అటువంటి ఒక్క నవరాత్రులు ఆడుకోని నది లోపల నిమజ్జనము ఎత్తరాట. అగో బతుకమ్మ ఆడంగా ఒక్క పాట, బతుకమ్మ కొంట వంగ ఇంకో పాట అంటారు. బతుకమ్మను నీళ్ళ లోపల నిమజ్జనం చేస్తామా అని ఇయ్యా ఏమేమి పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ, పువ్వులే గౌరమ్మ, ఏమేమి కాయపులే గౌరమ్మ.
ఏమేమి పువ్వు
గుమ్మాడి పువ్వులే గౌరమ్మ గుమ్మాడికాయ పులి.
గుమ్మాడి పువ్వంపులే గౌరమ్మ గుమ్మాడి కాయపులే గౌరమ్మ.
గుమ్మాడి చెల్లికాడ చిలికల్లాల పాడ చిలికల్లాల కన్నుమ్మ గుట్టలు బొమ్మమ్మ గిరిమేల దోరాలు గోరని శ్రీముద్దరా తెలుగుతాడు గోరని ఘనమైన గొల్ల పూలే గౌరమ్మ గద్దలా ఓటాలమే గౌరమ్మ.
ఘనమైన కన్ను పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలమే గౌరమ్మ. దూరాన దూరం అంటే గౌరమ్మ దగ్గరికి జరిగి పండే.
లంగనా కాబట్టి పొట్టి ఊళ్ళో ఏమంటే
ఇంకా గౌరమ్మల దగ్గరికి జరిగిపోండి అంటారు ఎక్కడన్నా.
మీరన్నట్టే నేనన్ననే,
నేను అన్నది గది కాదే, నేను అన్నట్టాను.
నువ్వు అన్నట్టు
ఇయ్యా ఏమేమి పువ్వులే గౌరమ్మ ఏమేమి కాయపులే గౌరమ్మ.
నాకు ఆడి పాడు
ఏమేమి పువ్వులే గౌరమ్మ ఏమేమి కాయపులే ఇయ్యా గోరంట పువ్వులే గౌరమ్మ గోరంట కాయపులే గౌరమ్మ. గోరంట పువ్వులే గౌరమ్మ గోరంట కాయపులే. ఇయ్యా గోరంట చిలికల్లాడ చిలికల్లాల పాడ చిలికల్లాల కన్నమ్మ గుట్టలు అమ్మమ్మ తిరిమేల
అరే
ఘనమైన గొల్ల పూలే గౌరమ్మ గజ్జల ఓటాలే గౌరమ్మ.
ఘనమైన కన్ను పూలే గౌరమ్మ గజ్జల వడ్డాలమే. అయ్యో నిన్నేమో నీకిత్తునే గౌరమ్మ నేనెత్తు వరిగిత్తునే.
దిక్కోల బండి.
అగో నది లోపల నిమజ్జనం చేస్తామని ముగ్గురు అక్క ఎల్లలు నిమజ్జనం చేసి గుడి బంధుకు కూర్చొని ఉంటున్నారు.
నేనయ్యా
నువ్వెందుకు బతుకమ్మ ఎత్తలేవే?
నేనయ్యా ఎందుకంటే 150 రూపాయలు పెట్టి బంతి పూలు కొనుక్కున్నా, 200 రూపాయలు పెట్టి గుడి కొనుక్కున్నా.
ఎందుకు ఎత్తలేవు?
మళ్ళీ రేపు మా అవ్వగారింటి కాడ మళ్ళీ అక్కడ పండుగ.
అది నమ్మికి ఏడద్దుల్లా.
అది గట్ల కాదు, ఇక్కడ బతుకమ్మనికి అక్కడ కొంట పోతారే.
ఇవాళ ఇక్కడ ఆడుకున్నావా, మళ్ళీ రేపు మళ్ళీ అక్కడ పూలు కొనుక్కు ఎందుకు, మళ్ళీ అక్కడ మా అవ్వగారింటి కాడ ఆడుకుంటే ఇదే కొంచెం
నది లోపల లేకపోతే గజ్జలేస్తే దిక్కోళ్ళ వెయ్యే వెయ్యాలి.
ఏం కాదు. వెయ్యాలంటావా?
అగో నది లోపల వేసి గుడి బందుకైనా గాని ఏనాడు ముగ్గురు పిల్లగాళ్ళు కూర్చొని ఉండంగా ఈ రాజ్యాన రాజు భూపాల మహారాజు గుర్రం వేసుకొని డెక్కల సప్పుడు వేసుకుంటా అగో అటువంటి ఒక్క రాజ్యాన రాజు వస్తున్నాడో.
ముగ్గురు ఆట గోయిల పిలగళ్ళు మూడు తొమల కడాటలాడంగ బాటల వాడంగ రాదు భూపాల వారదు కుర్ర వేసుకొని భూపాల పట్నం లోపల వాడు వదిలికుంటే రాదు ఎప్పుడు వస్త ఉన్నాడో రాదు ఎక్కే గుర్రం కనుక డెక్కల సప్పుడిన ముగ్గురు పిలగళ్ళు అగో దిక్కు దిక్కులేసి చూస్తున్నారు.
ఏందే
కారు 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 అరే అక్కడ రాదత్త
ఎందుకే? అరే ఎందుకే? ఏ రాజు
ఏ రాదు
భూపాల
ఎవరు వస్తారే?
ఈ రాజ్యం వెళ్ళే రాజ్యం రాదు భూపాల మహారాజు ఒకటి
ఓ రాదేరా.
ఓహో, ఈ రాజ్యమేలే రాజు భూపాల మహారాజు అత్తన్నని బందుకు జరగమంటున్నవా?
అని మెల్లగా మాట్లాడే
రాజు అనంగా గోడకున్న బూజు నా చేతికున్న గాజు ఆ రాజు నాకు గాజుతో సమానం.
పోతే ఆయన రాజ్యాల రాజు నీకెవరికైనా జరుగు
గైనకు భయపడతావే. ఇద్దరు భార్యలు లగ్గం చేసుకున్నాడు. పెద్ద భార్య సూర్యవతిని, చిన్న భార్య చంద్రవతిని. ఇద్దరు భార్యలు చేసుకుంటే ఇద్దరు భార్యలకు లగ్గం చేసుకున్నాం, ఆయనకు సంతాన ఫలం కాలేదు. నేను ఏడేళ్ల పిల్లను బావల్ల పిల్లను భాగ్యవతిని నన్ను ఏలు దొక్కి కాలు దొక్కి కళ్యాణం ఆడి ఏలు బట్టి పోలి తిరిగినట్టయితే ఏడాది తిరగక ముందు ఏడుగురు కొడుకుల తోడు ఒక్క నష్టమాణిక్యాల దేవి బిడ్డను కంట నేను.
నువ్వు మనిషివా మరోట?
అవును మరి
ఎవరు ఎక్కడ పోతే నీకెందుకే అవన్నీ?
అవన్నీ ఎందుకు చెప్పాలా?
రాజన్నప్పుడు నలుగురు చేసుకుని నీకు అవసరం?
10 మంది చేసుకుంటాడు.
ఓ రాజు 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 అని అంటున్నావు, ఆయనకు అసలు ఏమన్నా జ్ఞానం ఎరికేనా?
ఆయనకు పంచాయతీ చెప్పచ్చు కానీ పంచాయతీ లోపల దాన్ని మదరం ఎరికేనా?
మన చెల్లె మంచిగా అడుగుతాను.
ఇది కూడా కరెక్ట్. ఆయన పంచాయతీ చెప్పరా?
ఆయన రాజ్యాన రాజు మటన్ తింటాడు, చికెన్ తింటాడు, ఆ చేపలు తింటాడు, అన్ని తీళ్ళ తింటాడు.
చెప్పత్తా తింటాడు.
కానీ ఆ మటన్ లో ఉన్న మాధుర్యం ఈయనకి ఎరికే
నా మధురం ఎరికేనా?
అయినా అవన్నీ మీకు ఎందుకే పోరు.
ఎరికేనంటే ఏనున్నా నలుగురికే పట్టుంటది కాదా? లచ్చక్క సప్పుడు చేయవు నీ నోట రాయడం మానవా
వారి బాబు చూస్తారు కాదు మరి.
తప్పవా?
అరే అరే
ఎటు?
ఆయన రాజు అటు రాజు, ఆయనకేంది మన భయపడేది?
అగో ముగ్గురు పిలగన్లేమన్నారు.
ఆ
ఒక పిల్ల ఏమన్నది, రాజు లోపల పంచాయతీ చేసే విధానం అతనికి తెలియదన్నది.
ఆ ఆ
ఒక్క పిల్ల ఏమన్నది, అతను అటువంటి ఒక్క మటన్ తింటాడు, చికెన్ తింటాడు,
ఏంది లొల్లి?
ఆ
అగో బొక్క లోపల ఉన్న మాధుర్యం అతనికి తెలియదన్నది.
ఆ
అగో ఇంకొక పిల్ల ఏమన్నది, అగో అటువంటి ఒక్క రాజ్యాన రాజై నన్ను లగ్గం చేసుకున్నట్టయితే ఏడాది నిరేక ముందు ఏడుగురు కొడుకులతోడు నష్టమాణిక్యాల దేవి బిడ్డని అంటానన్నది.
ఆ ఆ ఆ.
అగో ముగ్గురి మాట రాజు చెవు లోపల పడుతున్నదో.
హరే పోయేది రాజ్యాల రాజు గుర్ర వేసుకొని పోవంగ ముగ్గురు పిలగళ్ళు ఏమన్నారు? మాట కోయిల పిలగళ్ళు ముదుగాలు ఏమన్నది?
అయిపోయింది కాదు.
సాకల పిల్ల రాజుకు మనం భయపడతామని. రాజైతే నాకేంది, ఎవరైతే నాకేంది, రాజు భూపాల మహారాజు ఎన్నో పంచాయతీలు వేసిండు. పంచాయతీ లోపల రీతి విధానం తెలియట రాజు. ఏడేళ్ల పిల్ల సాకుడు పిల్ల మాట పలికింది. వాట్ల పిల్ల జయమ్మ ఏమన్నది? రాజ్యాన రాజు రాదు భూపాల మహారాజు మధు మాంసాలు తింటాడు, మాంసం లోపల మహాదూర్యం రాదు తెలియదు. కోట్ల పిల్ల పలికింది. కోట్ల మాంసం తింటారు వాళ్ళకేమైనా ఎరక?
తినరు, తెలియదు.
ఇద్దరు మాట పక్కన వేయింది. ఏడేళ్ల పిల్ల బ్రాహ్మణి భాగ్యమ్మ ఏమన్నది? లంగ తొడిగితే జాగిరి కట్ట జాగిరి కట్ట లంగ తొడగరాదు పిల్లకు. రాజు భూపాల వారిద్దరు భార్యలు పెళ్లి చేసుకున్నాడు. అక్క సూర్యవతిని పెళ్లి చేసుకున్న సంతానం కదా చెల్ల చంద్రవతి సంతానం కాలే. రాజు మగవాడు దీనుడు శూరుడు అయినట్టే ఉంటే ఏడు వట్టి పోలిరి కాళ్ళకి కళ్యాణం ఆడితే ఏడు ఏడు కొడుకుల కట్టరాట, కొడుకుల తోడ నొష్ట మాణిక్య పెట్టుకుని బిడ్డను కట్టరన్నది. పోయే రాదు భూపాల వారాలు గుర్రవా పిండు. అయ్యో పిలగల్ల మాట నాకు దేవుడు, అయ్యో పిలగల్ల నాకు ఓ దేవుడు,
పొలగల్ల మాటలకు ఓ దేవుడా,
నా జాలి తల్లు అనే కాదాలకు
జాలుండే జల్లువారే కారాజుకు,
అయ్యో గుండెలకు తల్లు అనే ఓ దేవుడు,
గుండెలకు వెల్లవారే ఓ దేవుడా,
నా రాదు భూపాల రాదు
రాజు భూపాల రాజు ఓ రాజా,
అయ్యో ఏమంటా ఉన్నాడు రా ఓ దేవుడు,
ఏమంట ఉన్నాడు రా ఓ దేవుడా,
నా కొడుకరాల మల్లన్న మల్లన్న,
కొలగరాల మల్లన్న మల్లన్న,
నా ఎవరు అరికన్న కొడుక మల్లయ్యో,
దేవుడు కన్న కొడుక మల్లయ్య,
వాళ్ళు ముగ్గురు పిల్లగల్లు మల్లయ్యరా,
ముగ్గురు పిల్లగల్లు మల్లయ్యరా,
వాళ్ళు ఎంత మాట పలికినారు నా కొడుకు.
ఎంత మాట పలికినారు నా కొడుక.
ఒరే మల్లయ్య, ఏడేళ్ల పోరి సాకొళ్ళ పోరి ఏమన్నది? ఎన్ని పంచాయతీలు వేసింద్ర పోరి? పంచాయతీ లోపల రీతి విధానం నాకు తెలవదా? కోమట్ల పోరి ఏమన్నది? రహస్యాల రాదు రాదు భూపాల మహారాజు మనం మాంసం తింటాడు కానీ మాంసం లోపల మాధుర్యం నాకు తెలవదా? అదే కాకుండా బ్రాహ్మణి భాగ్యమ్మ ఏమన్నది? రహస్యాల రాదు రాదు భూపాల మహారాజు ఇద్దరు భార్యలు పెళ్లి చేసుకుని సంతానం లేదని పెళ్లి చేసుకుంటే ఎడుగురు తోడ బిడ్డలు కట్టనన్నది రా. రాజ్యాల రాజు ఆరు మంటలు మండుతులు పెడబొబ్బలు లేపుతున్నాడు. ఒరే కొడుక మల్లయ్య, ఇదే వేగిరంగ వల్ల తల్లిదండ్రులు తోలుకొని పిల్లగల్ల తోలుకొని అయ్యో కచేరి మేడికి రా మల్లయ్యరా, అయ్యో కచేరి మేడికి రా మల్లయ్యరా, తోలుకొని రమ్మని రాదురా.
కోరుకొని రమ్మని కారాదురా.
అయ్యా ఏమిటి రాజవర్య రాజవర్య
ఏమిటయ్యా రాజవర్య రాజవర్య?
అయ్యా ఓ రాజ భూపాల మహారాజు, ఏడేళ్ళ పిల్లగాళ్ళు వాళ్ళకు తెలుసో తెలియకనో ఏదో మాటలు అన్నారు. వాళ్ళ మాటలు ఆటపోయిన పొల్లగళ్ళు గాళ్ళ మాటలు పట్టించుకుంటావా తండ్రి?
ఒరేయ్
అయ్యా ఎంతైనా ఆటగాళ్ళ ఆటగాళ్ళ ఆటలు ఆడే కాడ ఎన్నో తీర్ల మాటలు వస్తాయి.
అవును,
వాళ్ళ చూడవద్దు ఏమన్నా పెద్దోళ్ళ ఆటపోయిన పొల్లగళ్ళు ఏదో తెలుసో తెలియక అన్నారు కావచ్చు.
కాదు.
అన్నంత మాత్రం నువ్వు అందుకని ఎందుకంత
వారి మల్లయ్య, ఇయ్యల్ల ఏడేళ్ళ పిల్లగల్ల ఈ మాట అన్నారు. రేపు ఇంకా 10 మంది ఏం మాట్లాడతారు?
అనుడంటే ఉన్నమాట అన్నారు అనుకో.
వారి ఏడేళ్ల పోరి సాకోళ్ళ పోలి ఏమన్నదిరా? రాదు ఎన్నో పంచాయతీలు చేసిన పంచాయతీలో మన రీతి విధానం నాకు తెలియదా? ఎన్ని పంచాయతీ చేసిన సాకళ్ళ పిల్ల.
ఏదో అట్లా మాట.
అనవచ్చు. అయ్యో
సరే దాన్ని పక్కన పెట్టు. ఓ అట్ల పిల్ల ఏమన్నదిరా? రాదు భూపాలమా రాదు మేక మాంసం గొర్రె మాంసం తిన్నాడు కానీ మాంసం లోపల మాధురు నాకు తెలియదా? ఓ అట్ల పోరు ఎంత మాంసం తిన్నదిరా? సరే ఆ మాట పెట్టు.
అనకపోయినా మంచిగుండు.
మరి 7 ఏళ్ల పిల్ల బ్రాహ్మణి భాగ్యం ఏమన్నది? రాజు భూపాల మహారాజు ఇద్దరు భార్యల పెళ్లి చేసుకున్నాడు. అక్కకు సంతానం కాదు, చెల్లెకు సంతానం కాలేదు. రాజు భూపాల మహారాజు మగవాడు ధీరుడు శూరుడు అయినట్టేదుంటే దాని ఏలు బట్టి పోలి కాళ్ళొక్కి కళ్యాణం ఆడితే 7 కొడుకుల తోడ నష్ట మాణిక్య పెట్టుకుని బిడ్డలు కంటానన్నది. ఒరే మల్లయ్య, నేను ఊరుకుంటేది లేదురా. ఏ విధంగా వెళ్ళిపోయి ముగ్గురు వాళ్ళ తల్లిదండ్రులు వెంబడి పెట్టుకొని ముగ్గురు వెంబడి పెట్టుకుని గట్టిగా ఉన్నాడు.
ఎన్ని లేపినా రాజు ఏనాడు ఉంటలేడు. సుంకరి మల్లయ్య వేగరంగా వెళ్ళిపోయి ఆగో ముగ్గురు పిల్లగల్లు వాళ్ళ తల్లిదండ్రులు తీసుకొని వస్తానా అని ఇక వల్లల్లో నేరల్లో ఆడికెళ్ళి మల్లయ్య అల్లల్లో నేరల్లా
ఆడికెళ్ళిన మల్లయ్య
ఇక్కడికి దగ్గర అల్లల్లో నేరల్లా
అల్లల్లో
వాడవాడలెల్లవట్టిన అల్లల్లో నేరల్లా
వాడు వాడలు ఎల్లబట్టిన అల్లల్లో నేరల్లో.
వారి మేడలు దాటవచ్చిన అల్లల్లో నేరల్లా సుంకరు మల్లయ్య వాడ వాళ్ళు వెళ్ళుకుంటా వారి మేడలు వెళ్ళుకుంటా ఇక్కడెక్కడ సాగరంలో వాడు ఎరవచ్చిండు. సాగలి రాజన్న బిడ్డ సాగరల్ల స్వరూప ఇక రాజన్న బేడి కడు రామారమో మల్లయ్య ఎర్రావతి రామ రామ.
అయ్యా మల్లయ్య
ఆగో సుంకరి మల్లయ్య సాగరల్ల వాడు ఎరవచ్చిండు. ఆగో సాగలి రాజన్న పేరు పెట్టి పిలుస్తున్నాడు. అయ్యే రే రాజన్న, ఓ రాజా,
ఎవరురా?
నేను
అరే సుంకల్ మల్లిగా,
రాజు కింద పనిచేసే సుంకరి మల్లయ్య.
సుంకల్ మల్లిగా ఎందుకు వచ్చినవులా?
అరే అంత లేదా? అరే ఎలుకెలుకు
ఆతలు పోయా నానా?
ఈ నీలో నచ్చి పడతావు.
ఆటలు ఆటలు నట్టి బాడు.
అరే ఆతలు పోయా నాన్న అంటానా?
యాటలు యాటలు యాటలు
అరే నాకు అట్నే వస్తుందిలా.
నేను ఇప్పుడు అడిగినా, నేను అడిగినా నిన్ను అడిగినప్పుడు చెప్పు, పని ఉన్నది చెప్తా.
మా ఇంటికి ఎందుకు వస్తావులా నువ్వు?
అయ్యో ఆగా ఏ పని?
ఏం పనిలే నాతో నీకు? ఆతలు పోసే కదా.
అరే ఈ ఆటలు కోసుడు కాదురా, నా మాట నిన్ను చెప్పరా గిరు, నీ బిడ్డతో పని ఉన్నది.
ఏంటిరా మళ్ళీ? అరే అరే తమ్ముడా, ఆతలు పోసే కదా తనుకోరా.
చెప్పు.
ఒడ్డుడైతే ఇయ్యాలని
అరే నా బిడ్డతో నీకేం పనిలే?
ఇగో నాకేం పని లేదు. అక్కడ ఆట పోయిన కాడ నీ బిడ్డ ఏమో అన్నదట రాజును.
నా సలవా?
నీ సలవే, సలవ కాదు సలవని
నా సలవా?
తలవ కాదురా సరవను.
సరూప సరూప.
నా బిడ్డ ఆ మాట అనేది ఏమన్నది నా బిడ్డ మంచిది.
అయితే బట్టలు బంద్ పెట్టి పంచాయతీలో పోతుందా తోలుతున్నారు నీ బిడ్డను?
అరే మళ్ళీగా అరే బోచులకే
బోసిడికే కాదురా, బోసిడికే.
నేను మరి చెప్తాను, నా మంచిగా మరి మాటలు.
మంచిగా అక్కడ పోయినాక ఏదో చూసుకున్నారా.
ఆడ రాత్రి మంటారు రారు మరిగా
రాజు నీ బిడ్డను తీసుకొని నిన్ను తీసుకొని రమ్మని పంపించింది నన్ను ఇక్కడికి.
అన్నా
నన్నాలా నన్నాలా మళ్ళీగా
నిన్నే, నన్ను అలా కాదు,
నిన్నేరా
ఇవాళ ఇవాళ ఆటలే పోయకపోతే నీ సంగతి చెప్తాను నేను.
అక్కడ నీ బిడ్డ ఏమో అన్నదట రాదు, నువ్వు తీసుకొని రా.
నీ బిడ్డ ఏమన్నా దొరికినా రాజు ఎన్నో పంచాయతీలు చెప్తాడు కానీ పంచాయతీ లోపల ఉన్న ఇర్తి తెలియదట, విధానం తెలియదట
విధానం
అన్నదా?
అన్నదట.
ఓ లాములో దేవులో
రాజు విన్నాడుగా నిన్ను నీ కత్తలు నీ అందరూ వస్తుందా?
ఇంకా నీ రావు రావు చెప్తున్నాడు కత్తే
ఓ తలవా తలవా
ఏంది ఏంది డాడీ
తలవ కాదురా తరవ.
తెల్లా నువ్వేమన్నా లాజరు లాజరు
ఏంది? ఎవరు రాజునా? గా సుంకరుడికి ఎందుకు భయపడతావు నువ్వు మరి?
ఏ పోరి ఇంత అంతలే.
గా అట్టి సుంకరుడికి ఎందుకు భయపడుతున్నావు డాడీ నువ్వు?
అయితే నువ్వు పంచాయతీ లోపల ఉన్నా
అవును అన్న, బరాబర్ అన్న. ఇప్పటి రాజు కూడా ముఖం కూడా మాట్లాడతా.
ఏమని
రాజు పంచాయతీ చెప్తాడు కానీ పంచాయతీ లోపల మధురం కానీ ఆయన తెలియదని అన్న, రీతి తెలియదని చెప్పిన.
అదే బాంచలే రాజులే మన సాతలోనే
నన్ను భయపడకు డాడీ, నేను ఉన్నా డాడీ నీకు.
నా లాత పాడుగాను కదరా.
పాప నడుపా.
నడు.
అగో సాగరుల రూపాయలు తీసుకొని సాగర్ రాజులు తీసుకొని కోట్ల వాడుకు రామో దేవుడా,
కోమట్ల వాడకురావా దేవుడే,
కోట్ల వాడుకు రామో దేవుడా, మల్లయ్య వందనమ్మ నారాయణ, మల్లయ్య వందనమ్మ నారాయణ.
అయ్యో
అగో సుంకరి మల్లయ్య ఇక్కడ కానీ కోట్ల వాడు వస్తున్నాడు. కోట్ల వాడకొచ్చిండు, కోడి చూపి తెచ్చి పేరెట్టి ఏనాడు పిలుస్తున్నాడు. ఓ సావుకారి
అడే అడే కుక్కలు పాడగాను బెల్లం వాసన కత్తనై నూకుతానై పోతున్నాయి.
ఏంటిదిరా
ఏంటిదిరా?
నేను సుబ్బిశెట్టి,
పౌటోడా
ఎవర్రా?
నేను సుంకరి మల్లయ్యను.
బయట
ఓ మళ్ళీగా నువ్వేనా?
పాడుగా నువ్వు ఎవరింటికి పోయినా
పోరా పాట పోరా.
గిట్టద్వారం ఉన్నదా?
మేము కోమట్లు అంటే అందరికి చీపేరవ్వా, కోమట్లు అంటే అందరు బెదిరిస్తుడే. కోమట్లయ్యా మేము కోపము మాకు లేదు, కోమట్లయ్యా మేము అయ్యో కోమట్లయ్యా మేము కోపము మాకు లేదు, కోమట్లయ్యా మేము. అయ్యో మంది కొబ్బరి ఎట్లా ఉన్నా మా గొప్ప కావాలి,
గట్లా
మంది కొబ్బరి ఎట్లా ఉన్నా మా గొప్ప కావాలి.
మంది గొప్పలు ఎట్లా ఉన్నా మా గొప్పలు కావాలి.
కోవట్లయ్యా మేము కోపము మాకు లేదు, కోవట్లయ్యా మేము.
కోవట్టావయ్యా మేము, కోపము మాకు లేదు, కోవట్టావయ్యా మేము.
అయ్యో లాభం లాభం అంటారు మాకు, ఏమి లాభం ఉన్నది మాకు?
లాభం లాభం అంటారు మాకు, ఏమి లాభం ఉన్నది మాకు? 20 రూపాయలు పెట్టి 60 బత్తాలు ఉప్పు తెస్తే అమ్మ మాకు 6,000 మిగిలినాయి.
అమ్మంగా అమ్మంగా మాకు కోటవయ్యా మేము కోపము మాకు లేదు కోటవయ్యా మేము
అయ్యో కోట్లయ్యా మేము, కోపము మాకు లేదు, కోట్లయ్యా మేము.
ఇంకేం లాభం లేదు. కోటవయ్యా మేము కోపము మాకు లేదు కోటవయ్యా మేము.
ఏంటయ్యా
అరే నువ్వు ఆయనే ఉంటా,
ఏం కోరుకున్నది?
నువ్వు ఆయనే ఉండు.
మాకు ఎల్లవ తల్లి పెట్టి కొడుక, ఎల్లవ తల్లి గోకు గోకు లక్ష గోకు.
నీకెందుకు అది మంచిగా
అరే అరే మొన్న ఈ దుకాణం కడితే పప్పు దొరికింది కదా.
ఇట్టే గోకి గోకి అట్టే జోకిండు.
డబ్బులు ఎవడైనా చక్కెర దోకు అంటాడు, అతనే దోకు కాదు.
అయ్యో కొడుక, గీకి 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 ఈ చక్కెర చేతులు పెడితే తులం తిప్ప.
ఆ పోని ఇక రావద్దు ఈ దుకాణాలకు,
నీ చక్కెర గారిపోను
ఇంకోసారి నీ దుకాణం కట్టబట్టు.
ఈ దుకాణాలకి రావద్దు.
హాయ్ మల్లయ్య కొడుక, రాక రాక వచ్చినావు కొడుక, నీకు రెండు బీడీలు ఇస్తా కానీ ఇంకా ఇంటికి బండి కట్టెలు కొట్టుకోకపోతే కొడుక.
ఏంటి మళ్ళొకసారి చెప్పు.
మాటలు మాటలు
కొడుక రెండు బీడీలు ఇస్తా, ఇంటికి బండి కట్టెలు ఉన్నాయి, తిరగొట్టుకోపోతుంది బాధ్యత.
రెండు
చాలా అది
అందుకంటారు ఎద్దున సాధన దాట
కోటని పేదనద్దు.
ఒకటి
బాధ. రెండు బీడీలకు బడలు కట్టి కొట్టాలి.
హాయ్ మల్లయ్య కొడుక, నీ కొడుకు వంగా బెల్లమురా పెడతా కానీ మొబైల్ గడికి వస్తా పోతే కొడుకు పోయి భార్య 15 రోజులు పచ్చికల్లికి పాలిస్తలేదురా.
బయట
గీతంత రావద్దు ఇప్పుడు గడ్డి నేను అయితే ఏ నువ్వు గోకుడు
ఆయన మల్లయ్య ఏం కావాలి కొడుక?
అరే
పని, అరే గోకుడు పని చేయరు.
అంబారు కావాలన్నా, సిగరెట్ కావాలన్నా?
గోకుడు బాజే కోసించా
మాకు ఎల్లవతాలు పెట్టింది గోకులు గోకులు వచ్చి.
నీ గారిపోను
ఏ ఎట్లయితే అట్లా కానీ ఇగో ఏదన్నా
అంబారు కావాలన్నా, సిగరెట్ కావాలన్నా, బీడి కావాలన్నా, ఉప్పు కావాలన్నా, పప్పు కావాలన్నా, ఏం కావాలి కొడుకు? ఏం కావాలి?
అబ్బతోడు పాన పైన మధ్య నీ దుకాణం నేను
ఇప్పుడు అన్ని రావురా.
అదే ఎందుకు కొడుక మల్లయ్య?
నువ్వు కట్ట గోకి పాడు చేసిన అయితే కానీ రాజు రమ్మన్నాడు.
ఏంది
నీ బిడ్డనా
ఏంది నా బిడ్డతో నీకేం పనిరా?
నీ బిడ్డ తోటే పని కానీ నీ బిడ్డున్నా?
అరే
ఏ మళ్ళీ
నీ కోమట్టేదో కోపానికి వస్తే కిటికీలకి వెళ్ళి మాట్లాడతా, తలపీసి మాత్రం బయటికి వెళ్ళ కోమట్టు.
గద్దె ఎక్కడికైతే దిగుతారు.
ఒకటో నువ్వు
నీ బిడ్డ పేరు ఏం పేరు?
ఎవరు జయమ్మా?
ఆ జయమ్మని తీసుకొని రాజు రమ్మన్నాడు.
రాజునేమో అన్నదట
ఆట పోయిన కాడ నీ బిడ్డ ఆట ఏమన్నాడు రాజును.
జయమ్మ.
నా బిడ్డ?
ఆ మరి అందుకనే
ఓ నాకు
ఓ నాగో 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 నాగో
కోడిగుడ్లకు రేటు ఎక్కువ పెరుగుతాను.
ఓ నాకు అరే వారు
ఓ సుబ్బిశెట్టి, మీరేమట్టినా కోట్లకు ఏమట్టినా కోడిగుడ్లకు బట్టలకు రేటు పెరుగుతుంది.
తాగరా అని
వారు ఏంటి రప్పించేది?
తులసి తాగు తాగురా.
నీ బామ్మర్దలో పోయిపో,
ఇది మాత్రం బాబాకి పొట్టి.
కొడుకు పోయి
ఎవరు నీ కొడుకు వచ్చేది?
నీ కొడుకు
నా కొడుకు
బాబా జయమ్మా
డాడీ
నావా నువ్వు చేయబట్టున్నది నా గోస.
డాడీ ఏమైంది డాడీ?
నువ్వు రాదనేమన్నది
అయ్యకు దగ్గర బిడ్డ మంచిగా ఉన్నది.
గీరెవరు
మంచిగా
శంకరబాలే.
ఈ సుంకరాన్ని కత్తిరికి.
జయమ్మ
అయితే రాజ్యాల రాదు రాదు భూపాల రాదు, కోడి మాంసం తిన్నాడు, గొర్రె మాంసం తిన్నాడు, మేక మాంసం తిన్నాడు. మాంసం లోపల రీతి విధానం మాకు మాధుర్యం తెలియదు అంటాడు.
అన్న
తింటా పోతాం తింటా
నువ్వు మన కోట్ల ఎప్పుడు తింటా
అలా తినం డాడీ, తినడుగా తినకున్నా నాకు దాని గురించి నాకు తెలుసు.
ఈ పోరు చేయబట్టి నాకు ఊరికా ఊరే సత్యం ఉంది ఇవాళ.
అందుకనే గింత రేటు పెరుగుతుంది.
పోరు తప్పైందని మళ్ళీ అన్నక
తప్పైందని మంచిగా రూపాయలు
బరాబరా నా తప్పు ఎంతకంటే డాడీ నేను నాకు తెలుసు.
పాడుగాను
దాని విధానం చెప్తా బా రా దగ్గర బాబా.
ఏ సుబ్బిశెట్టి దగ్గర రవ్వ
అయ్యా నీ బాధ్యతలు కొడుక పోదువుగా రాలని కంబాలు నైట్కి ఇస్తా రాలని బాధ్యత.
రవ్వ పెడితే రవ్వ పెడుతుందా రవ్వ పెడతావు అనుకోని యొక్క సుబ్బిశెట్టి తీసుకోవాలి, అడవుల జయమ్మని తీసుకోవాలి.
పెడతారు.
అగో ఇక్కడ దగ్గర ఆగో బ్రాహ్మణుల వాళ్ళ వచ్చిండు సుందరి మల్లయ్య.
హాయ్ రామా.
ఓ ఎంత పట్టు ఇక ఉన్నవా?
ఓ ఉన్న కొడుకు అయ్యో మల్లయ్య ఎందుకు వచ్చిన కొడుకు ఏమన్నా తగ్గిన వారా?
ఈ తద్దినల్ల పేరుకి ఇంకేం దొరక ఇంకా అట్ట కాదు.
ఏడాది వస్తున్నా కొడుక?
నిన్ను రాదు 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 రమ్మన్నాడు రాదు.
ఓ పంచాంగం చూడన్నా
ఎవరు చూస్తున్నారా పంచాంగం? నేను పంచాంగం కొరకు వచ్చిన నేను ఎవరు నాకు మంచిగా దొరుకుతారా అంటారు.
ఏంది కొడుక?
నిన్ను నీ బిడ్డ తీసుకొని రాజు రమ్మన్నాడు.
ఓ నీ పిల్లలు లేచిపోయిందా?
ఆరు పిల్లల మీద పోతుందా?
ఏడే తయారయ్యారా అందరూ? అక్కడ అక్కడ పోయి
వాడు నచ్చోడు, వీడు చెవిటోడు, ఇదేంద్రా?
నాకన్నా తయారయ్యారా మీరు? అట్లా కాదు, రమ్మన్నాడు రాదు రాదు.
మొత్తానికి దొరుకుతలేదా? పంచాంగం నువ్వు చెప్పన్నా ఏ దిక్కున్నది?
తూర్పు దిక్కుంటుంది పో.
నా పిల్లలు లేచిపోతాను పంచాంగం చెప్తావు
ఏమంట నేను?
అట్లా కాదే,
బాబా, నువ్వన్నా చెప్పు.
ఓ రాదు రమ్మన్నట్ట మరి బాగా బాగా వస్తున్నారు, కుక్క వస్తున్నట్టు.
ఎలా చెప్పట్లేదా?
నేను ఏం చెప్పినా నీకేమి నచ్చింది నువ్వు నాకేమన్నా
మా నాన్నకు గట్టిగా మొత్తుకోవద్దు, మెల్లగా పోయి మాట్లాడితే ఆయనకి అర్థమైంది.
అంతేనా? ఇంత సౌండ్ పట్ట నాకేమే.
ఏమన్నవేమో ఫోన్లా
రాజు రమ్మంటున్నాడు మనల్ని.
ఎందుకు?
ఏ నీ పేరు పేరు
నా పేరు జయ, మా పేరు భాగ్యమ్మ.
భాగ్యవా? నువ్వు రాజునేమన్నాడు కదా, ఏమన్నావు?
అన్న రాజు ఇద్దరు భార్యల లగ్నం చేసుకున్నాడు. ఒకవేళ అటువంటి ఒక ఇద్దరు భార్యలకు సంతాన ఫలం కాలేదు, నన్ను లగ్నం చేసుకొని ఏలుబట్టి పోలిదిరి కాళ్ళు కళ్యాణం చేసుకుంటే ఏడాది తిరగ ముందు ఏడుగురు కొడుకుల తోడ నష్టమానిక్కాల దేవి బిడ్డని అంటున్నాను.
వచ్చిందా?
ఏంది?
ఏవా?
ఏంది అయ్యా మళ్ళీ తప్ప ఇది బాంచను.
అన్నా
నా దగ్గర
గానికి తప్పైందని ఒప్పుకుంటావా? నేను
నీ బాంచను నీ కాలు మొక్కను ఆగే.
గైనకు భయపడతావా?
అరే ఆడికి పోతా రాజు కొడతాడే పోరి.
గైన కొడతాడు కానీ
రాజు కొడతారో తిడతారో చంపుతారో. మల్లయ్య ఇగో బ్రాహ్మణ ఇంకా బొట్టు లేడు.
ఏ బాగా చచ్చిపోయినా చెప్పన్నా?
చచ్చిపోయినా చెప్పుకో, ఇప్పుడు మందమైన మంచిది.
అట్లయినా మంచి చెప్పు.
ఏ చచ్చిపోతే శివాన్ని పట్టుకురా రమ్మని అన్నాడు.
అత్తంపా
ఏందిరా మజ్జిగా
అదిగా అన్నాడా?
అన్నాడు.
అన్నాడు.
పోరి తప్పైందానే అన్ని
అది తప్పైందా అని.
గానికి భయపడతారు పోదంపా.
పాడిగాను.
అని కానాడు ముగ్గురు వాడి మీద తీసుకోవాలి. ఆగో పౌరు చూపి దగ్గర బావని ఎంత కొట్టును ఆగో యొక్క సాకల రాజను తీసుకోవాలి.
ఆ ఆ.
ఆగో నడుల్ల కత్తిరి కాడిಗೆ వస్తున్నాడు సుందరి మల్లయ్య.
దండమిదిగో రాజవర్య, దండమిదిగో రాజవర్య,
ఏయ్!
దండమిదిగో రాజవర్య.
దండమిదిగో రాజవర్య, దండమిదిగో రాజవర్య, 10,000 దండమో.